Tulasi NEWS కు స్వాగతం. కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యా మరియు మానవ వనరుల శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాల వీరాంజనేయ స్వామికి పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ముందుగా పార్టీ నాయకులతో కలిసి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ నాయకులు ఏర్పాటు చేసిన భారీ కేక్ ను మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు ఇంటూరి నాగేశ్వరరావు కట్ చేసి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముందుగా నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుతున్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుని అభినందించారు. ప్రజల పక్షాన నడిచి నిలిచిన, ప్రజా ఆకాంక్షను గెలిపించిన యువనాయకుడు మరియు యువగళం పేరుతో రాష్ట్రమంతా పాదయాత్ర చేసి వైసీపీ పార్టీని అంతమొందించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి నారా లోకేష్ ఎంతో కృషి చేశారని కొనియాడారు. గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రాష్ట్రంలో 27,000 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేశారని, ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులకు కృషి చేస్తూ విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు కృషి చేస్తున్న వ్యక్తి శ్రీ నారా లోకేష్ అని తెలిపారు. త్వరలోనే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలను అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రమాద బీమా కల్పించి గతంలో ఉన్న 2 లక్షల బీమాను 5 లక్షల రూపాయలకు పెంచిన ఘనత శ్రీ నారా లోకేష్ కే దక్కుతుందని చెప్పారు. కందుకూరు నియోజకవర్గం త్వరలో తిరిగి ప్రకాశం జిల్లాలో కలుస్తుందని తెలిపారు. నారా లోకేష్ జన్మదినం సందర్భంగా తన సొంత నిధులతో మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం చేయటం గొప్ప విషయమని, ఇటువంటి కార్యక్రమాలు చేయటం ద్వారా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుని మంత్రి అభినందించారు.
మీ శాసనసభ్యులు ఉత్సాహంగా అభివృద్ధి సంక్షేమాన్ని కాంక్షించే నాయకుడు ఇంటూరి నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు మల్లేశ్వరరావు గారికి, మండల పార్టీ అధ్యక్షులు నాగరాజు గారికి, లక్ష్మీనరసింహ గారికి, గోపాలరావు గారికి మరియు బీజేపీ జనసేన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అధికారులకు, మీడియాకి, ముఖ్యంగా ఆడపడుచులందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే అన్న ఎన్టీఆర్ గారి మనవడు, మన ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమ నిధి అధ్యక్షులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి మానవ వనరులు మరియు సాంకేతిక శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కందుకూరు పార్టీ కార్యాలయంలో ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నటువంటి మీ అందరి తరఫున, ఉమ్మడి ప్రకాశం జిల్లా తరఫున లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒకసారి చూసుకుంటే తెలుగుదేశం పార్టీ చరిత్ర సృష్టిస్తే ఈ భారతదేశంలోనే కార్యకర్తల కోసం ఒక 2 లక్షల రూపాయల ప్రమాద బీమా ఏ పార్టీ కూడా లేని విధంగా తెలుగుదేశం పార్టీ ఆనాడు కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి కష్టకాలంలో ఉన్నటువంటి కుటుంబాలకి 2 లక్షల రూపాయలు ఇచ్చి ఆదుకున్నది మన యువ నాయకులు లోకేష్ బాబు గారి యొక్క ఆలోచన వల్ల జరిగిందనేటువంటి మీకు గుర్తు చేసుకుందాం. 2014-19లో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ 27,000 కిలోమీటర్ సిమెంట్ రోడ్ల నిర్మాణం చేసినటువంటి ఒక రాజనీతిజ్ఞుడు, దూరదృష్టి కలిగినటువంటి యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కార్యకర్తల కోసం శిక్షణ కోసం ఇక్కడే మన కందుకూరులోనే ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీలో కార్యకర్తలకి శిక్షణ ఇవ్వాలి. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు అన్నప్పుడు ఇచ్చారు, మధ్యలో మిస్ అయిందని చెప్పేసి కొద్ది నెలల పాటు ఇక్కడ కార్యకర్తల శిక్షణ కూడా నిర్వహించడం వారి ఆలోచన విధానం తెలియజేస్తున్నాం. ప్రజా సమస్యల్ని తన గళంగా మార్చుకొని యువగళం పేరుతో మన ప్రాంతం అంతా కూడా పాదయాత్ర చేసి ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారం రావడంలో కీలకంగా ఉన్నటువంటి మన వ్యక్తి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారి విషయం మనం మర్చిపోకూడదు. ఈ రోజు పార్టీ సభ్యత్వాలు తీసుకుంటే ఎక్కడా లేని విధంగా కోటి పైన సభ్యత్వాలు సృష్టించి ఈ కార్యకర్తల కోసం ప్రమాద బీమాని 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు పెంచి కార్యకర్తల కుటుంబాలకి అండగా ఉండాలని చెప్పి స్పష్టంగా అమలు పరిచినటువంటి వ్యక్తి మన యువనేత నారా లోకేష్ బాబు గారి విషయం మనం గమనించుకోవాలి. ఈరోజు మంగళగిరిలో అపూర్వ విజయం సాధించారు, కష్టపడ్డారు. లోకేష్ బాబు కూడా తన నియోజకవర్గం కుప్పం కంచుకోటలాగా ఉండాలని సంకల్పించారు. ఆ విధంగా తీర్చిదిద్దారనే విషయం తెలియజేసుకుంటూ ఈరోజు పంచాయతీరాజ్ శాఖలో ఏ విధంగా అయితే సంస్కరణలు తీసుకొచ్చారో విద్యాశాఖను కూడా సంస్కరణ దిశగా తీసుకొస్తున్నారు. ఈ రోజు మన ప్రాంతాల్లో ఉన్నటువంటి టీచర్ అందరూ కూడా మీటింగ్ జరుగుతుంది అనుకుంటున్నాను. ఈ విద్యాశాఖలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అనేది భారతదేశానికి ఒక తలమానికంగా ఉండేలా తయారు చేయాలన్న సంకల్పంతో ముందుకు పోతా ఉన్నారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా, ఏ శాఖలో సమస్య వచ్చినా సంబంధ మంత్రులకు పంపడం, పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేయడంలో కీలక భూమిక పోషిస్తా ఉన్నారు. ఎప్పటికి కూడా పార్టీ కార్యాలయంలో గ్రీవెన్స్ ప్రతిరోజు నిర్వహిస్తూ ప్రతిరోజు ఒక మంత్రి అందుబాటులో ఉండి కార్యకర్తలకు అందే విధంగా ఉంటూ ప్రతి కార్యకర్తల సమస్యల పరిష్కారం చొరవ తీసుకుంటా ఉన్నారు. అంతేకాకుండా ఉదయాన్నే ప్రజా దర్బార్ నిర్వహిస్తూ లక్షలాది మందిని ఇప్పటికే కలుస్తూ వారి సమస్యల పరిష్కారం ఆ అర్జీలన్నీ కూడా ఏ శాఖకైతే అవసరమైతే ఆ శాఖ మంత్రులకి ఆయన మొత్తం మీ శాఖలో ఈ సమస్యలు ఉన్నాయి పరిష్కరించమని చెప్తూ మళ్ళా తర్వాత క్యాబినెట్ రోజు వచ్చి మీరు ఎన్ని చేశారు ఎన్ని చేయలేదు కూడా దగ్గరుండి ఆయన పర్యవేక్షణ విషయం కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ మూడు పార్టీల మధ్య సమన్వయాన్ని కొనసాగించడంలో కూడా కీలక భూమిక పోషిస్తున్నటువంటి మన యువ నాయకులు కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ రోజు ఒకటే చెప్తాను, కార్యకర్తలు ఏమైనా మాట్లాడినా మనం కూటమిలో ఉన్నాం, కూటమి ధర్మాన్ని మనం పాటించాలి. ఎవరు కూడా తెలిసి తెలియకుండా దీని విషయంలో మనం తగ్గవలసి ఉంది. మేమందరం కూడా ఈ రోజు మనకు మెజార్టీ ఉన్నప్పటికీ కూడా ముందుగా ముందుకెళ్తామని చెప్పేసి ఈ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మీద మనం కలుపుకొని పోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందనే విషయాన్ని మా అందరం కూడా దిశానిర్దేశం చేస్తా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వం ఇందాక మనకి బీజేపీ నాయకులు గారు చెప్పారు, పొగాకు పరిశ్రమ ఒకటే కాదు, ఈరోజు రామాయపట్నంలో ఆ రోజు మనం పేపర్ మిల్ తీసుకొచ్చాం, తర్వాత ప్రభుత్వం దాన్ని తరిమేసింది. అదేవిధంగా ఆ రోజు చాలా ఉద్యోగాలు వచ్చాయి. మన బీపీసీఎల్ రిఫైనరీ మొత్తం విశాఖపట్నం నుంచి అన్ని తిరిగి వచ్చారు, దొరకడం చూశారు. రామాయపట్నంలో వస్తుంది అంటే కందుకూరు, కావలి, సింగరాయకొండ ప్రాంతాలకి ఉపాధి కల్పించేటువంటి అవకాశం వరం కూడా వస్తుంది. ఇంతేకాకుండా రెన్యూవబుల్ ఎనర్జీలో కూడా మరిన్ని ప్రాజెక్టులు మన ప్రాంతానికి రాబోతున్నాయని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాళ్లపాడు ప్రాజెక్టు నీళ్లు కావాలంటే మనకి సోమశిల నుంచి 14-19లో నీళ్లు అవార్డు ఇచ్చి ఆ పని పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటే తర్వాత కూడా అది మనం వాడుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ రోజున మనకి వెలుగొండ నుంచి కూడా నీటి కేటాయింపులకి ఉత్తర్వులు ఇచ్చున్న విషయం, రాళ్లపాడు ప్రాజెక్టు విషయం కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. మనకి మాట ఇచ్చారు, కందుకూరు జిల్లాను తిరిగి ప్రకాశం జిల్లా కలుపుతామన్నారు. తప్పనిసరిగా కొద్ది లేటుగా అయినా కానీ అది ఇచ్చిన మాట ప్రకారం పూర్తి చేసేదానికి మన ప్రభుత్వం కట్టుబడి ఉందని కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. మీ నాగేశ్వరరావు గారు కూడా చాలా సందర్భాల్లో అభివృద్ధి విషయంలో అందరం కూడా అదే కందుకూరు ప్రత్యేకం అనుకోకుండా ఉమ్మడి 12 మంది ఎమ్మెల్యేలు కలిసి 12 నియోజకవర్గాల నాయకులు కలిసి అభివృద్ధి విషయంలో కందుకూరు సపరేట్ అయ్యే విధంగా కాకుండా చేస్తున్నాం. ఈ రోజు ఒక దార్శనికుడు ఎన్టీఆర్ గారు పార్టీ పెడితే వారి అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తా ఉన్నారు. ఈరోజు లోకేష్ బాబు గారు పార్టీలో ఒక తిరుగులేని శక్తిగా ఉన్నారు. కార్యకర్తలను తీసుకెళ్తున్నారు. భవిష్యత్తులో పార్టీకి, రాష్ట్రానికి వారి నాయకత్వం చాలా అవసరం. వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం, పార్టీ మరింత ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్తల గవర్నమెంట్ వచ్చింది, 6 నెలలు అయింది, మా కష్టాలు తీరుకోవడం మన దగ్గర మంత్రిమండలం లేదు. అయినప్పటికీ కూడా ఆడపడుచులు చెప్తున్నామా, చాలా ప్రోత్సాహకాలు తీసుకొస్తా ఉన్నారు. మనకు చెప్పిన దాని ప్రకారం సూపర్ 6 లో కూడా చాలా అమలు పరిచాం మనం. ఈరోజు గ్యాస్ ఇచ్చారు, పెన్షన్ ఈ భారతదేశంలోనే ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం విషయం మీరు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఇంకో విషయం చూస్తే చుట్టుపక్కల ఏ రాష్ట్రాల్లో పోయినా కానీ 2400, 2600 ఉన్నాయి, కానీ 4000 పెన్షన్ ఇచ్చినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అనే విషయం తెలియజేస్తున్నాం. విధ్వంసం చేశారు, 5 ఏళ్లలో నాశనం చేశారు, అప్పుల్లో ఉంది రాష్ట్రం, పునర్నిర్మాణం చేస్తున్నారు. ఇచ్చిన మాట కోసం ఒక్కొక్క సంక్షేమ పథకం తీసుకొస్తా ఉన్నారు. ఈరోజు 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా మే నెలలో మనకి పిల్లలకి తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం. కొత్తగా గవర్నమెంట్ ఎందుకు లేదని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. మాట్లాడేదానికి ఇంకా సిగ్గన్నా ఉండాలి. సిపిఎస్ మనం మాట్లాడితే చాలా ఉన్నాయి వాళ్ళ గురించి, కానీ ఇట్లాంటి సమయంలో మన నాయకుడు పుట్టినరోజు వాళ్ళ గురించి మాట్లాడుకోవడం అనవసరం. మనం చేసేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన సింగరాయకొండ నుంచి ఈ రోడ్డు కూడా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీతో మన ప్రభుత్వంలో తీసుకుని వచ్చినటువంటి ప్రాజెక్ట్. అదేవిధంగా మన ప్రాంతంలో ఆ రోజు హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మనం తీసుకుని రావడం జరిగింది. ఈ విధంగా తీసుకుంటే ఏదైనా అభివృద్ధి మనం చేసేది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం మనం చేసిన విషయం మనం గమనం చేసుకోవాలి. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యంగా నాగేశ్వరరావు గారు చారిటీ కార్యక్రమాలు కూడా చేపట్టడం, మహిళలకి ఇంతకుముందు 2 విడతలు ఇచ్చారన్నారు. ఈరోజు లోకేష్ గారు కానీ చంద్రబాబు ఒకటే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. అది ప్రైవేట్ రంగమా ప్రభుత్వ రంగమా ఉద్యోగాలు కల్పించే లక్షలు ముందుకెళ్తున్నాం. దాని ద్వారానే పరిశ్రమలు తీసుకొస్తా ఉన్నారు.
ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉండటానికి ముఖ్య కారణం నారా లోకేష్ అని చెప్పారు. మహిళలతో కలిసి నారా లోకేష్ బాబు జన్మదినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, మంగళగిరిలో లోకేష్ బాబు చేపట్టిన స్త్రీ శక్తి కార్యక్రమం స్ఫూర్తితో తాను కందుకూరు నియోజకవర్గంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం పంపిణీ చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర యువతకు స్ఫూర్తిదాయకంగా, కార్యకర్తల సంక్షేమ నిధి సారథిగా, విద్యాశాఖ మంత్రిగా విద్యార్థుల భవిష్యత్తు కోసం అహర్నిశలు కృషి చేసిన నాయకుడు నారా లోకేష్ అని ఎమ్మెల్యే కొనియాడారు. గత ఎన్నికల్లో ప్రజలు వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలకు స్వస్తి పలుకుతూ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చారని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, యువ నాయకులు శ్రీ నారా లోకేష్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నిలిపేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలిపారు. అనంతరం గతంలో టైలరింగ్ శిక్షణ తీసుకున్న 130 మంది మహిళలకు కుట్టు మిషన్లను మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మరియు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు వారికి అందజేశారు. ఈ సందర్భంగా మహిళలంతా మాట్లాడుతూ తమ కాళ్లపై తాము నిలబడేందుకు టైలరింగ్ శిక్షణతో పాటు కుట్టు మిషన్లు పంపిణీ చేసిన ఇంటూరి నాగేశ్వరరావుకి thank you MLA అనే నినాదంతో తమ యొక్క అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు వేముల గోపాలరావు, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం మరియు రాష్ట్ర పార్లమెంట్ పార్టీ నాయకులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, అన్ని గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నేతలు మరియు భారీ సంఖ్యలో మహిళలు హాజరయ్యారు.
ఈరోజు మన యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ భావితరాల నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో మహిళలకి కుట్టు మిషన్ల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన అందరి వాడిగా ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు శ్రీ బాల డోలా వీరాంజనేయ స్వామి గారికి, అలాగే టౌన్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు మల్లేశ్వరరావు గారికి, అలాగే ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షుడు సుబ్బారావు గారికి, మన గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు నాగరాజు గారికి, అలాగే వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు మాదాల లక్ష్మీనరసింహ గారికి, అలాగే లింగసముద్రం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు వేముల గోపాల్ గారికి, బీజేపీ పట్టణ అధ్యక్షుడు సోదరుడు ప్రసాద్ గారికి, సభ అధ్యక్షుడు సోదరుడు చదలవాడ కొండయ్య గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీరందరూ కూడా ఈరోజు ఒక శాసనసభ్యుడిగా మీ అందరి వాడిగా ఈరోజు మీ ముందు నుంచున్నానంటే దానికి కారకుడు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు అని చెప్పి నేనైతే గర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఎందుకన్నా అంటే ప్రతి సందర్భంలో వెన్ను తట్టి భయపడగాకు, నువ్వు ఎమ్మెల్యే అవుతున్నావు అని చెప్పి మమ్మల్ని వెన్ను తట్టి వాళ్ళలో యువకుల్లో నన్ను కూడా ఒకటిగా భావించి నన్ను ఎమ్మెల్యే సీట్ ఇచ్చి ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యులయ్యాం. మీరందరూ కూడా ఇటువంటి శుభ సందర్భంలో మీరందరికీ కూడా మహిళలతో ఈరోజు లోకేష్ బాబు గారి బర్త్డే పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఇన్ఛార్జ్ టైంలోనే మీకు 2 టైమ్స్ మిషన్లు సోదరి సోదరుమణులు వాళ్ళ కుటుంబాల్లో చిన్న చిన్న కుటుంబాల్లో ఇబ్బందులు బాబు గారు మంగళగిరిలో ఈ కార్యక్రమం చేపట్టిన తర్వాత నేను కూడా అక్కడ చూశాను. చాలా మంది మహిళలకి మనం కూడా ఎంతో కొంత ఉపాధి అవకాశాలు కల్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ రోజు దానిలో భాగంగా ఎలక్షన్ కూడా రావడం, మేమైతే 3-4 మంత్స్ బ్యాకే వచ్చినాయి మిషన్స్. కానీ ఏదో ఒక శుభ సందర్భం రావాలని ఈరోజు యువ నాయకుడు బర్త్డే రోజు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా మహిళలు ఒక సోదరుడుగా లోకేష్ బాబు గారు పాదయాత్రలో చూస్తూ ఉంటే ఎక్కడ పోయినా జన నీరాజనాల మధ్య ఈరోజు ఆయన మన పంచాయత్ మన IT మంత్రులు అలాగే విద్యాశాఖ మంత్రులు మనందరికీ ఈరోజు ఫ్యామిలీతో బర్త్డే అంటే ఫ్యామిలీతోనో మన క్లోజ్ సర్కిల్లోనో జరుపుకునే బర్త్డే కూడా ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రంలో ఉన్న యువత బాగుండాలని చెప్పి దావోస్లో ఈ రాష్ట్రానికి ఏ విధంగా పరిశ్రమలు తీసుకురావాలని చెప్పి ఆలోచనతో బర్త్డే రోజు కూడా మన రాష్ట్ర ప్రజల కోసం కష్టపడే అటువంటి నాయకుడు మన భావితరాలు తెలుగుదేశం పార్టీకి రావడం నేనైతే చాలా గర్వంగా భావిస్తా ఉన్నా. ఈరోజు అంతకుముందు తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ ఉంటే యాక్సిడెంట్లో చనిపోతే 2 లక్షలు ఉండేది. మన అందరికీ సహాయ నిధి ఈరోజు దాన్ని మళ్ళా 5 లక్షల రూపాయలు చేసిన ఘనత మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారిది. ఈ 175 మంది శాసనసభ్యులు సమావేశం మన విజయవాడలో జరిగేటప్పుడు 2 లక్షలంటే కాదు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కూడా మన పార్టీని నమ్ముకున్న కార్యకర్తకి వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా నష్టం జరిగితే వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడకూడదు, 5 లక్షలు ఇద్దామని చెప్పినటువంటి గొప్ప మనసున్న మన ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు మహిళలకి డ్వాక్రా గ్రూపులు కానీ మహిళలకి అధిక ప్రాధాన్యత ఇచ్చే పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాల్లో సూపర్ 6 చెప్పడం జరిగింది. తప్పకుండా మంత్రి గారు కూడా చెప్పారు మీ అందరికీ, తప్పకుండా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీ అందరూ కూడా చదువుకొని ఉన్నారు. ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీకు తెలుసు. అన్నింటినీ కూడా అధిగమించి ఈ రాష్ట్ర ప్రజల కోసం 7 పదుల వయసులో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కష్టపడతా ఉన్నాడో మీరందరూ కూడా చూడాలి. తప్పనిసరిగా ఏవైతే సూపర్ 6 పెట్టారో వాటన్నిటినీ అధిగమించే పార్టీ కంపల్సరిగా మా ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, మీ అందరికీ కూడా స్వామి గారు మేము ఏ రాజకీయంగా ఏ డైరెక్షన్ ఏదన్నా ఒక పని కావాలని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని నేనైతే ఉన్న నాయకుల్లో స్వామి గారిని అడుగుతా. అసెంబ్లీలో ఈ పని చేస్తే ఏ విధంగా ఉంటుంది సార్, ఏ విధంగా మనకి మంచి పేరు రావాలి నియోజకవర్గం అంటే సార్ కూడా కంపల్సరిగా సలహాలు కూడా ఇస్తూ ఉంటాడు. అటువంటి మంత్రివర్యులు మమ్మల్ని దురదృష్టవశాత్తు కొన్ని శక్తులు మమ్మల్ని ప్రకాశం జిల్లా నుంచి నెల్లూరు జిల్లాకు తరగడం జరిగింది. తప్పనిసరిగా గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన స్థానిక మంత్రివర్యులు స్వామి గారు అలాగే గొట్టిపాటి రవి గారు కూడా మనల్ని ఇమీడియట్గా ప్రకాశం జిల్లాలో కలిపేదానికి అందరం కూడా నేను కలిసిన ప్రతి సందర్భంలో మమ్మల్ని ఎప్పుడు ప్రకాశం జిల్లాలో కలుపుతారనేది అడుగుతాను. ఎందుకంటే ఈ రోజు కందుకూరు నియోజకవర్గం ప్రకాశం జిల్లాలో ఉంటే మనకి ఒక మంచి నియోజకవర్గం, ఇదే నెల్లూరు జిల్లాలో ఉంటే మనం ఒక రిమోట్ ఏరియాలో ఉన్నట్టుగా వాళ్ళు భావించే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఇమీడియట్ గా ప్రకాశం జిల్లాలో కలిసేదానికి పెద్దలందరూ కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ హాస్టల్కి ఎక్కడా కూడా ఒక రూపాయి నిధులు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మంత్రివర్యులు మన నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ హాస్టల్స్ కి 70 లక్షల రూపాయలు రిపేర్స్ కి ఇవ్వడం జరిగింది. ముందుగా మంత్రివర్యులకి హృదయపూర్వక కందుకూరు నియోజకవర్గం పట్ల నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, దానికి కూడా 3 కోట్ల రూపాయలతో కొత్త బిల్డింగ్ ని ఇప్పుడు రేపు బడ్జెట్ లో ఇవ్వడం కూడా జరుగుతుంది. దానికి కూడా మంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. తప్పనిసరిగా మా సొంత నియోజకవర్గంలో కొండేపి కందుకూరు రెండుగా నేను ఎప్పుడూ భావిస్తా ఉన్నాం. ఎందుకంటే మనందరం కూడా కొండేపి కందుకూరు నియోజకవర్గం కలిసిమెలిసి ఒకరికొకరు రిలేషన్స్ ఉంటాయి. అలాగే నిద్రలేస్తే కందుకూరు వస్తూ ఉంటారు. మనం కూడా అన్ని కలిసిమెలిసి ఉంటాయి. కాబట్టి మీరు రెండు నియోజకవర్గాలుగా చూడకుండా మీ నియోజకవర్గంతో పాటు మా కందుకూరు నియోజకవర్గంలో కూడా ఒకటని చెప్పి ఇక్కడున్న ప్రజలకు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి గౌరవ మంత్రివర్గాన్ని కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి సార్కి చాలా పనులున్నా కూడా తప్పనిసరిగా మీరు రావాలి సార్ లోకేష్ బాబు బర్త్డేకి అని చెప్పి పిలవంగానే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటికి కూడా వన్ బై వన్ నాకు కూడా కొత్తగా శాసనసభ్యులయ్యాను. పెద్దల సహాయ సహకారాలతో వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళందరూ అభివృద్ధికి నేను ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి మీ అందరి మీ కుటుంబ సభ్యుడిగా ఉండి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో 24 గంటలు కష్టపడి ముందుకు తీసుకొని పోతానని చెప్పి హామీ ఇస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం మళ్ళీ మరొకసారి మీ మహిళలందరిలో మీ మహిళల మధ్యలో మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు బర్త్డే చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం.